ఈ ఆడియో టేపులపై స్పందించారు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఆడియోలో వాయిస్ తనది కాదంటున్నారు ఆమె. తనను ఎదుర్కోలేక రచ్చ చేస్తున్నారంటున్నారు ప్రశాంతిరెడ్డి. ఆడియో లీక్ వ్యవహారంపై వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ అభ్యర్థిగా వచ్చినప్పుడే నన్ను చాలా మంది హెచ్చరించారన్నారు. ఇలాంటి దుర్మార్గాలు ముందే ఊహించానన్నారు ఆమె. తనకు వస్తున్న ఆదరణను తట్టుకోలేక ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారన్నారు ప్రశాంతిరెడ్డి.
ప్రతిపక్ష నేతలకి మహిళలంటే విలువ లేదు, మీరు జాగ్రత్త అమ్మా అని అందరు చెప్పారు. ఈరోజు అది వాళ్ళు రుజువు చేసుకుంటున్నారు. ఎటువంటి వికృత పనులు చేస్తున్నారంటే మీరు అందరూ చూస్తున్నారు. అవి నా నోటితో నేను చెప్పను కూడా చెప్పలేను. వాళ్ళందరూ నా సోదరులు, నా సోదర సమానులు, వాళ్ళందరూ నా దగ్గర చుట్టాలు, నాకు అన్నలు అవుతారు, తమ్ముళ్ళు అవుతారు. కానీ నన్ను తట్టుకోలేక నా మీద ప్రజలు, కోవూరు నియోజకవర్గ ప్రజలు నా మీద చూపించే ఈ అభిమానాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు ఇక్కడికి వచ్చాను. వీళ్ళు ఏమి ఆశించి ఈరోజు పార్టీలో చేరారు? వాళ్ళకి కష్టం తప్పితే ఇంకోటి తెలీదు. వాళ్ళు ఒక్క రూపాయికి అమ్ముడుపోయేవాళ్ళు కాదు. చిన్న పెద్ద ఒకరని కాదు, వైసీపీ నాయకులు మొత్తం ఆఖరాకి ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్న ఆయన కూడా కనీసం విఘ్నత లేకుండా ఏం చేస్తున్నాం మనం, ఏం ప్రెస్ మీట్లు పెడుతున్నాం అనే ధ్యాస కూడా లేకుండా కేవలం గెలుపు నన్ను తట్టుకోలేక, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తట్టుకోలేక ఇలాంటి వికృత చేష్టలు చేస్తున్నారు ప్రతిపక్షాలు వాళ్ళు. అవి నేను మనస్ఫూర్తిగా ఖండిస్తాను. ఈ జిల్లా మహిళలందరూ నాకు అండగా ఉంటారని నేను భావిస్తున్నాను.